శ్రీః ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అపశూద్రాది అధికరణంలో భాగం నాలుగుగా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి మూడో భాగం చెప్పుకుందాం వివరంగా. ఇక్కడ జానశ్రుతి అనే అతను ఆరు వందల గోవులు ఒక రథం రైతుకుడనే గురువుకు సమర్పించి నాకు బ్రహ్మ విద్య ఉపదేశించమని ప్రార్థించాడు. ఆ రైకుడు ఇద్ధురుడు అంటే భార్య లేనివాడు కాబట్టి కన్య ఎవరన్నా కావాలని కోరికతో ఉన్నాడు. అప్పుడు అతను చూసి ఇవన్నీ కూడా అల్పమైనవి, ఈ నాకు గార్హస్థ్యాన్ని ఉపయోగించిన ఇవన్నీ నాకెందుకు, నువ్వే ఉంచేసుకో అన్నాడనమాట. అట్లా వెనుకటి అధికరణలో మంత్ర మంత్రార్థవాదాలకు కూడా భూతంగా విగ్రహాదులను బోధించడంలో సమన్వయం ఏర్పరిచాడు. విగ్రహాదులు ఉన్నాయి అన్నట్టు దాని గురించి సమన్వయపరిచాడు. ఈ అధికరణలో కూడా ఈ శృతిలో శూద్ర శబ్దం క్షత్రుని విషయంలో ప్రవర్తింపజేస్తుంది. ఈ విధంగా ఉంది కాబట్టి దీనికి ఈ అధికరణం అందుకనే చర్చ జరుగుతుందని చెప్పుకు చెప్పుకొచ్చారు. ఇక్కడ వేదాధ్యయనం చేసిన వాడు వేద అర్థం గ్రహించి వేదంలో చెప్పిన విషయాలన్నీ కూడా అనుష్ఠించి అధికారం కలవాడవుతాడు. కాబట్టి వేదాధ్యయనం అనేది ఉపనయనపూర్వకంగా శూద్రునికి వేదాధ్యయనం లేదంటే ఈ మూడు వర్ణాలకి సంబంధించింది కదా. సామర్థ్యం లేనప్పుడు అర్ధిత్వం అనేది కూడా అధికారానికి కారణం ఉండదు కదా. కేవలం లౌకికమైన సామర్థ్యం ఉంటే కూడా అధికరణ అధికారం కారణం కాదు. కాబట్టి ఇక్కడ శాస్త్రోక్త శాస్త్రోక్తమైన సామర్థ్యమే ఉండాలి. ఇక్కడ అధ్యయనం అనేది నిరాకరించడం చేత శాస్త్రీయ సామర్థ్యం నిరాకరించింది అన్నట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ యజ్ఞానికి విద్యకు కూడా ఒక సమంగా వర్తిస్తుంది. ఈ విద్య విషయంలో కూడా అస అసమర్థంగా అని చూపిస్తుంది కదా అని చెప్పుకొచ్చారు. ఇంకా నాలుగో భాగం చెప్పుకుందాం. స్వాధ్యాయో ధ్యేతవ్య అను శృతివాక్యం వేదాధ్యయనం చెయ్యాలని విధిస్తుంది. వేదాధ్యయనానికి ఫలం వేదార్థ జ్ఞానం. అధ్యయనం చేయడం వల్ల ఫలం ఏంటంటే జ్ఞానం కలుగుతుంది. దానికి ఫలం వేదోక్త కర్మానుష్ఠానం. దీనిని బట్టి వేదోక్త కర్మలను చేయాలంటే అంతకుముందు వేదాధ్యయనం చేసి దాని అర్థం తెలుసుకోవాలని తెలుస్తుంది. ఇది స్వాధ్యాయో ధ్యేతవ్య అనే వాక్యం ద్వారా లభించిన న్యాయం. బ్రహ్మ విద్య కూడా వేదార్థ రూపమైనదే. శ్రవణ మననాదుల ఫలంగా ఆత్మజ్ఞానం లభిస్తుంది. ఇది లభించాలంటే వేద అధ్యయన వేదార్థ జ్ఞానాలు ఉండాలని పైన చెప్పిన న్యాయం ఇక్కడ కూడా ప్రవర్తిస్తుంది. అందుచేత వేద అధ్యయన సామర్థ్యం లేనివానికి విద్యా సామర్థ్యం కూడా లేనట్లే.
సంవర్గ విద్యలో ఏ శూద్ర శబ్దం విన వినబడటం లింగమని నువ్వు అనుకుంటున్నావో అది లింగం కాదు. సామర్థ్యమనే న్యాయం లేదు కదా. న్యాయం సరిగా అన్వయించిన విషయంలో లింగం కనపడితే అది సూచకమని అంగీకరించవచ్చును. ఇక్కడ ఆ న్యాయం లేదు. అవ వర్షాసు రథకార అదధీత, వర్ష ఋతువులో రథకారుడు వడ్రంగి అగ్నాధ్యానం చెయ్యాలి. ఏతయా నిషాద స్థపతిం యాజయేత్, నిషాద స్థపతి చేత యజ్ఞం చేయించాలి అనే విధిని అనుసరించి వేదాధ్యయనం లేకపోయినా రథకారునికి నిషాదునికి ఆ కర్మ మాత్రం చేయడానికి అధికారం ఉందని నిర్ణయించబడింది. అదేవిధంగా శూద్రునికి బ్రహ్మ విద్యాధికారం ఉన్నదని చెప్పవచ్చు. శూద్రునికి అధికారం అంగీకరిస్తే ఏ ఘట్టంలో ఆ వాక్యం ఉందో ఆ సంవర్గ విద్యలో మాత్రమే అంగీకరించవచ్చు. ముందుగా చెప్పి అది కూడా అంగీకరించడం అంటున్నారు. ఈ శూద్ర శబ్దం ఒక్క సంవర్గ విద్యలోనే శూద్రునికి అధికారం కల్పిస్తే కల్పించవచ్చు. ఇది ఆ విద్యకు సంబంధించింది వినపడుతుంది కదా. అంతేగాని అన్ని విద్యల్లో అధికారం శూద్ర శబ్దం పై ఉదహరించిన రెండు వాక్యాల వలె విధి వాక్యంలో లేదు. అందుచేత సంపర్క విద్యలో కూడా అధికారం అంగీకరించడం, శూద్ర శబ్దాన్ని అధికారం ఉన్న వాని విషయంలో సన్వయించడం కుదురుతుంది కూడా. ఈ హంస పలికిన మాటల వల్ల తన అనాదరాన్ని విన్న పుత్రాయన పుత్రుడైన జానశ్రుతికి దుఃఖం కలిగింది. ఋషి అయిన రైక్వుడు తనకు పరోక్ష విషయాలను కూడా తెలుసుకునే శక్తి ఉందని చెప్పుకొనడం కోసం ఈ శూద్ర శబ్దాన్ని ప్రయోగించడం ద్వారా సూచించాడని తెలుస్తుంది. జన్మతః శూద్రుడైన వానికి అధికారం లేదని దుఃఖం పుట్టినట్లు శూద్ర శబ్దం ఎలా సూచిస్తుంది? శుక్ అంటే శోకాన్ని పొందటం వల్ల, శుక్ చేత పొందడం పొందబడటం చేత, శుక్కు చేత రైక్వుని దగ్గరకు పరిగెత్తడం వల్ల శూద్రుడని చెప్పబడ్డాడు. రూఢ్యర్థం కుదరదుగాన ఈ యౌగికార్థం గ్రహించాలి. ఈ అర్థం ఈ ఆఖ్యాయికలో కనబడుతుంది కూడా అని చెప్పారు. ఇంకా చాలా ఉంది కానీ రేపు చెప్పుకుందాం. దీనికి ఒక్కసారి వివరంగా చెప్పేసుకుందాం. శృతివాక్యం వేదాధ్యయనం చేయాలి, దానివల్లే మనకు జ్ఞానం కలుగుతుందని చెప్పారు. దానివల్లే మనకి కర్మలు అనుష్ఠానం అన్ని కూడా కర్మను చేయాలన్నా సరే వేదాధ్యయనం చేస్తే మనకు అర్థమయ్యి దానివల్ల మనకు ఒక ఒక న్యాయంగా ఒక బ్రహ్మ విద్య కూడా ఒక వేదార్థ రూపమైంది. కాబట్టి ఈ శ్రవణ మననాదుల ఫలంగా కూడా ఆత్మజ్ఞానం లభిస్తుందని. అంటే ఇది లభించాలంటే వేదాధ్యయనం వేదార్థ జ్ఞానాలు ఉంటేనే ఆ మనకి జ్ఞానం కలుగుతుందని ఇక్కడ ఒక చెప్తున్నట్టు అవుతుంది కదా. ఇక్కడ వేదాధ్యయనం సామర్థ్యం లేని వానికి విద్యా సామర్థ్యం కూడా లేనట్లే కదా. వర్ష ఋతువుల్లో రథకారుడు వడ్రంగానతను ఒక యజ్ఞం చేయించాలని విధి అనుసరించి వేదాధ్యయనం లేకపోయినా కూడా రథకారునికి నిషాదునికి ఆ కర్మ మాత్రం చేయడానికి అధికారం ఉందని నిర్ణయించబడింది. కాబట్టి ఇక్కడ శూద్రునికి బ్రహ్మ విద్యాధికారం ఉందని చెప్పవచ్చని, ఇక్కడ శూద్రునికి అధికారం కల్పిస్తే కల్పించవచ్చు, కానీ అక్కడ ఆ విద్యకు సంబంధించి అట్లా విద్యల్లో అధికారం కల్పించకుండా శూద్ర శూద్ర శబ్దం అనేది ఉదహరించడం వల్ల ఒక రెండు వాక్యాల్లో కూడా విధి వాక్యంలో తేడా కనిపిస్తుంది. కాబట్టి అధికారం అంగీకరించడం కుదరదు అన్నట్టు ఉంది. కానీ శూద్ర శబ్దాన్ని అధికారం ఉన్న వారి విషయంలో అన్వి సమన్వయించడం కుదురుతుంది కూడా కూడా ఎందుకంటే ఇక్కడ అంశ పలికిన మాటల వల్ల తన అనాథరాన్ని విన్న పుత్రాయన పుత్రుడైన జ్ఞానశృతికి దుఃఖం కలిగిందని, ఋషి అయిన రకుడు తనకు పరోక్ష విషయాలను కూడా తెలుసుకునే శక్తి ఉందని చెప్పుకొనడం కోసం ఈ శూద్ర శబ్దాన్ని ప్రయోగించడం ద్వారా సూచించడం తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ జన్మతః శూద్రుడైన వానికి అధికారం లేదు కదా, దుఃఖం పుట్టినట్లు శూద్ర శబ్దం ఎలా సూచిస్తుంది? అలా అధికారం లేనప్పుడు ఎలా దుఃఖం కలుగుతుందని ప్రశ్న వస్తుంది ఇక్కడ. ఇక్కడ శుక్ అంటే శోకాన్ని పొందడం వల్ల, శుక్ చేత పొంద పొందబడటం వల్ల, శుక్ చేత రైక్పురి దగ్గరకు పరిగెత్తడం వల్ల కూడా శూద్రుని చెప్పబడ్డాడు. కాబట్టి ఇక రూ రూఢ్యార్థం కుదరదు, కానీ ఒక ఔగికార్థం గ్రహించాలి. ఈ అర్థం ఆ అయాఖ్యలో కనబడుతుంది కూడా అని చెప్తున్నారు. అసలు గాయత్రి మంత్రం కానీ ఇవన్నీ కూడా శూద్రులకి ఎవరికి అధికారం ఉండేది కాదు, ఇప్పుడు అందరూ చదవచ్చు అని చెప్తున్నారు. వేదాధ్యయనం కూడా అప్పుడు చదవకూడదనేవారు, ఇప్పుడు అందరూ వేదాధ్యయనం కూడా చేస్తున్నారు. దాని గురించి చర్చ జరుగుతుందన్నమాట. కాలానుగుణంగా ధర్మం మారుతుంది కదా అట్లా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అపశూద్రాది అధికరణంలో భాగం నాలుగుగా చెప్పుకున్నా, ఇంకా ఉంది చాలా, దీని గురించి చర్చ జరుగుతుంది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.